RDT కోసం FCRA యాక్ట్ ను కేంద్ర ప్రభుత్వం వెంటనే. We want, we want, we want, we want. పేదల పెన్నిదైన RDT సంస్థనే, పేదల పెన్నిదైన RDT సంస్థనే, ఆర్డిటిని, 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 FCRA యాక్ట్ ను కేంద్ర ప్రభుత్వం వెంటనే. లేడీస్ బాగా కనపడాలా, లేడీస్ బాగా కనపడాలా. అది రెన్యువల్ చేయకుండా నిలబెట్టేసింది. మేము శాంతియుతంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం FCRA యాక్ట్ని రెన్యువల్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది, వేలాది మంది మా బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మళ్ళీ RDT సేవను అందించి మాకు అన్ని విధాల తోడు నిలవాలన్న ఉద్దేశంతో మీకు ఈరోజు ర్యాలీగా వచ్చి మీకు ఒక రిప్రజెంట్ ఇస్తున్నాము. దయచేసి మా చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇది ఏదైతే ఉన్నామో మీ ద్వారా కలెక్టర్ గారికి వెళ్ళి అక్కడి నుంచి స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళేటట్టు మీరు సహకరించాలి. మేము మనస్ఫూర్తిగా ఇక్కడ విచ్చేసినట్టుంది అందరి ప్రజానికం తరపున మా చేతులు జోడించి మిమ్మల్ని వినియోగించుకుంటున్నాం సార్. RDT లేకపోతే మేము నిజంగా చెప్తున్నాం సార్, చాలా అంధకారంలో ఉంటాం. ఎందుకంటే ఈరోజు మీరు చూడొచ్చు, వర్షం పడుతున్నా కూడా ఇంతమంది వందలాది మంది మహిళలు వచ్చేసినారంటే ఏ ప్రభుత్వాలు చేయనంత అభివృద్ధి పథంలో మాకు ఈరోజు ఎస్పెషల్లీ మాకు SC, ST, బీసీలకి RDT చాలా చేసింది. దయచేసి మా హంబుల్ రిక్వెస్ట్, ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ తరపున మీకు చేతులు జోడించి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఎలాగైనా సరే కేంద్ర ప్రభుత్వాన్ని విషయంలో మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you so much.
Save RDT! Save RDT! Save RDT!